నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఆఖరి శుక్రవారం 22వ తారీఖు వస్తోంది. శుక్రవారం అమావాస్య. శుక్రవారం పౌర్ణమి వచ్చింది, మళ్ళీ అమావాస్య వస్తోంది.
రైట్.
అయితే అమావాస్య ఘడియలు సుమారు 11:56 తర్వాత నుంచి మధ్యాహ్నం మొదలు కాబోతున్నాయి. మరి ఏ రోజున అమావాస్య కింద కన్సిడర్ చేయొచ్చు? సూర్యోదయానికి అయితే శనివారం ఉండబోతోంది. ఆశ్లేష నక్షత్రంతోనే వస్తుంది శ్రావణ మాసంలో అమావాస్య. మరి ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ రోజు?
తప్పకుండా. అంటే ఇక్కడ మనకి సూర్యోదయానికి అమావాస్య లేదు కాబట్టి మనకి ఇది చివరి శ్రావణ శుక్రవారం అయింది. లేదంటే దానికి ఆ లాస్ట్ వచ్చిన శుక్రవారంతోనే శ్రావణ మాసంలో చివరి శుక్రవారం అయిపోయేది.
అయిపోయేది.
సో సూర్యోదయానికి మనకి ఇంకా ఇదే ఉంటుంది కాబట్టి మనం చివరి శుక్రవారంగా పరిగణిస్తున్నాం అనమాట. సో ఆ రకంగా ఇది మనకి శ్రావణ శుక్రవారం చివరి శుక్రవారంగానే భావించాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ అమావాస్య అనేది సాయంకాలం శుక్రవారం పూట వచ్చినప్పుడు లక్ష్మీదేవి పూజ చేయడానికి చాలా అనుకూలం. అంటే ఈరోజు మహిళలకి పగలు చేసుకోవచ్చు, సాయంకాలం కూడా చక్కగా రెండు వేళలా చేసుకోవచ్చు పూజలు అనేది. సో పగలు ఎలాగో ఎవరికి వ్రతాలు ఉంటే వాళ్ళు అవి ఎలాగో చేసుకుంటారు, అవి తప్పదు. పేరంటాలు పెట్టుకునే వాళ్ళు పేరంటాలు పెట్టుకుంటారు,
అమావాస్య ఘడియలైనా పెట్టేసుకుంటారా?
పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు కూడా.
ఎందుకంటే పొద్దున్న మనం చేసి ఉన్నాం కాబట్టి పూజ. సాయంకాలం ఇప్పుడు మరి లాస్ట్ కుదరని వాళ్ళు ఇప్పటిదాకా ఏదైనా ఇబ్బందులు వచ్చి అలా అడ్డుపడినది ఏదైనా ఉంటే కనుక ఇది ఇంకా మరి చివరిగా వచ్చే అవకాశం.
మరి ఏం చేస్తారు? అందున లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ప్రీతి అని అంటుంటారు.
చాలా మనం చాలా సందర్భాల్లో లక్ష్మీదేవికి ఇలా ప్రత్యేకంగా గుర్తొచ్చినప్పుడు నాకు రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముందు రోజు మెసేజ్ పెడితే ఇలా ఉంటుంది, మీరు వాడుకోండి అని చెప్పి.
రేపు అమావాస్య.
సో అలాగా ఖచ్చితంగా శుక్రవారం లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఏంటంటే అమావాస్య వచ్చినప్పుడు లక్ష్మీదేవి పూజ చాలా మంచిది.
దీపావళి అమావాస్య అలాగే చేసుకుంటాంగా లక్ష్మీ పూజ.
దీపావళి అమావాస్య అందుకని చేసుకుంటాము. ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఎప్పుడైనా సరే శుక్రవారం లక్ష్మీదేవి అమావాస్యతో కలిసి పూజించడం ఎందుకంటే కనుక స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది ఇంట్లో అని చెప్పి అందుకని పూజించమని. ఎందుకంటే అమావాస్య నాడు మనం ఎప్పుడైతే లక్ష్మీ సాధన చేస్తామో తర్వాత వచ్చేది మనం పౌర్ణమి గడియల్లోకి వెళ్తాం. అందుకని ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ తర్వాత నుంచి అంటే ఒక వెలుగు ఎలాగైతే వెలుగుతామో వెలుగులోకి వెళ్తామో ఆ వెలుగు అనేది శాశ్వతంగా మన ఇంట్లో ఉంటుంది అని. సో అందుకని మనం ఖచ్చితంగా అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఇక్కడ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడానికి ఏంటంటే ఒకటే ఒక నియమం ఉంటుంది. ఏంటంటే గంట కొట్టకూడదు.
గంట కొట్టకూడదా అమ్మవారికి?
గంట కొట్టకుండా నిశ్శబ్దంగా పూజిస్తేనే లక్ష్మీదేవి ఇంకా ఎక్కువ ఆనందం ఇస్తుంది అని చెప్పి కూడా అంటారు. సో ఎందుకని పూజించకూడదు అంటే నిజంగా చెప్పాలి అంటే కనుక కొంతమంది పండితులు లక్ష్మీదేవికి శబ్దం ఎక్కువ భరించదు ఆవిడని,
నిశ్శబ్దంగా, కామ్గా, ప్రశాంతంగా ఉండాలి.
ఉంటేనే ఆవిడ ఎక్కువ ఉంటుంది అని చెప్పి.
అంటే ఏమిటంటే హారతి ఇచ్చినప్పుడు మరి గంట కొట్టేస్తాం కదా డబడబడబమని.
కానీ అలా కొట్టకూడదు అనేది లక్ష్మీదేవి పూజ వరకే చెప్తున్నాను నేను. సో మిగతా పూజలకి కాదు. లక్ష్మీదేవి పూజ అనే దానికి గంట డబడబడబడబ మోగించడం కానీ అలా ఎక్కువ చేయకూడదు అని చెప్పి. చాలా ఒకసారి మోగించి మోగించినట్టు మోగించుకోవాలి తప్ప టక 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 కొంతమంది ఆ సందు చివరి దాకా వినపడేదాకా మోగుతూనే ఉంటారు.
ఓ పావు గంట మోగుతూనే ఉంటుంది.
సో అంత వద్దు అని లక్ష్మీదేవి వరకు. అయితే ఇక్కడ ఏంటంటే అసలు పూర్తిగా వద్దంటున్నాం. అమావాస్య రోజు మాత్రం పూర్తిగా వద్దంటున్నాం. ఆ రకంగా లక్ష్మీదేవిని మనం చేసుకోవాలి. అయితే ఇవాళ మనం చెప్పేది ఏంటంటే కనుక శ్రేష్ఠ లక్ష్మి తంత్రం అంటారు దీన్ని.
శ్రేష్ఠ లక్ష్మీ తంత్రం.
అంటే ఈ శ్రేష్ఠ లక్ష్మి ఏంటంటే లక్ష్ముల్లోనే శ్రేష్టమైనది. సో లక్ష్మీలో శ్రేష్టమైనది అంటే మనకి ధనంతో పాటు గుణం కూడా ఇవ్వటం. ఉత్తి లక్ష్మి అంటే వేరు, శ్రేష్ఠ లక్ష్మి అని ఇక్కడ ఎందుకు పదజాలం వాడారు అంటే కనుక ధనం అనేది గుణంతో వస్తేనే అది శాశ్వతం అవుతుంది, దానం ఉంటుంది.
శోభాయమానంగా ఉంటుంది. ఎందుకంటే గుణం లేని దానం
అది ఎప్పుడప్పుడు పోతుంది, అది చెప్పదు.
పోతుంది, నవ్వుల పాలు అవుతాము, చీత్కారాలు, ఈ రకరకాలు, ఆల్ నెగటివ్స్.
ఏదైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అందుకని ఏంటంటే ఇక్కడ శ్రేష్ఠ లక్ష్మి అన్నారు అందుకని.
బ్యూటిఫుల్
సో అందుకని ఆ శ్రేష్ఠ లక్ష్మిని ఏ రకంగా మనం పూజించాలంటే కనుక ఈరోజు ఏదైతే మనకి శుక్రవారం సాయంకాలం అమావాస్య గడియలు వచ్చాక, పైగా ఈరోజు మనకి ఏంటంటే ఆశ్లేష నక్షత్రం చంద్రుడి స్వరాశి, అంటే కర్కాటక రాశి అనేది చంద్రుడి స్వరాశి. ఇక్కడ బుధుడితో కాంబినేషను, తర్వాత శుక్రుడితో కాంబినేషను. అంటే బుధుడు అనేవాడు ఏంటంటే బుద్ధి బలం ఇవ్వడానికి, చంద్రుడు అనేవాడు మానసిక బలం ఇవ్వడానికి, సరే శుక్రుడు అంటే కనుక అసలు ధనం ఇవ్వడానికి, అంటే సంపద ఇవ్వడానికి. ఈ మూడు కాంబినేషన్స్ అనేవి కూడా మనకి ఈరోజు రావటం అనేది ఉంటాయి.
ఉండబో.
తర్వాత ఆశ్లేష నక్షత్రంలో ఎప్పుడూ కూడా మనకి అది ఎంతో కొంత సర్పానికి సంబంధించిన ఇది. అంటే ఎవరైతే ఇప్పుడు మనం ఈ తంత్రం ఏదైతే ఉంటుందో ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వచ్చే ఇబ్బంది ఏమవుతుందంటే కనుక ఎక్కువ శాతం మంది చెప్తున్నాను నేను, వారి జాతకాలు ఎప్పుడు కూడా ఎగుడు దిగుళ్ళు ఎక్కువ ఉంటాయి. అంటే ఉన్నట్టుండి హై లెవెల్కి వెళ్ళిపోతారు, ఉన్నట్టుండి దాన్ని నిలుపుకోక పడిపోవటం అనేది కూడా ఎక్కువ ఆశ్లేష నక్షత్రంలో ఉంటుంది.
ఓకే.
లేదు బాల్యంలో బాగా ఇబ్బందులు పడి ఇబ్బందులు పడి వస్తే మధ్యలో కానీ ఎక్కడో కానీ సుఖపడలేరు, మళ్ళీ చివరి జీవితానికి వచ్చేప్పటికి మళ్ళీ ఏదో తప్పు చేస్తారు.
అరే
అంటే ఆశ్లేష అనేది ఏంటంటే ఖచ్చితంగా అది సర్ప నక్షత్రం అని పేర్కోవటం జరిగింది.
తెలిసింది.
సో అందుకని ఖచ్చితంగా సర్పంలాగానే ఉన్నటువంటి కాటేయటం అనేది ఉంటుంది, మళ్ళీ సరే ఎక్కటం అనేది ఉంటుంది. సో అందుకని ఆ రకంగా ఇబ్బందులు లేకుండా ఉండడానికి కూడా ముఖ్యంగా ఇవాళ మనం చెప్పబోయేది ఏదైతే ఈ తంత్రం ఉందో ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి మరింత అవసరం. సో వాళ్ళు కూడా వినియోగించుకున్నట్టయితే కనుక చాలా అద్భుతంగా ఫలితం ఇవ్వటం అనేది ఉంటుంది. దీనికి ఏం చేయాలి అంటే కనుక మామూలుగా అయితే ఒక పళ్ళెంలో లేదా చిన్న కప్పులో కొద్దిగా బియ్యం కుప్పలాగా పోయాలి. అయితే ఇక్కడ ఏదైనా సరే మనం ఒక యంత్రం అనేది కూడా అంటే ఇక్కడ చాలా సింపుల్గా ఏం లేదు, 4 గడులు వేసుకోవాలి. మనం చతురస్రం వేసుకుని దాంట్లో 4 గడులు పెట్టుకున్నాం.
ఒక స్క్వేర్ వేసుకున్నాము.
ఈ 4 గడుల్లో 9 9 9 9 4 9 36 అంతే. ఇలా వేసుకోవటం. ఆ వేసుకున్న దాన్ని అది కాగితం మీద అవ్వచ్చు, చిన్న రాగిరేఖ మీద అవ్వచ్చు, అది వాళ్ళ ఇష్టం. సో ఈ బియ్యం మీద అలా ఉంచడమే దాన్ని. ఇది ఇవాళ నుంచి మొదలెట్టి మనం 40 రోజులు చేయాలి. లేదు దానికి ఏంటంటే 40 రోజుల్లో సంఖ్య చెప్పలేదు, 9000 జపం చెప్పారు. ఈ 9000 అనేది మీరు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు అనేది మీ ఇష్టం.
మీ ఇష్టం. మంత్రం చెప్తారా?
సో చెప్తా. సో 9000 పూర్తి అవ్వాలి అంతే.
ఓకే.
అది కాకపోతే మనం ఏంటంటే ఎప్పుడైనా సరే సాధకులు అంటే లేదా మంత్రజపం చేసే వాళ్ళు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకుంటే ఇంకొద్దిగా శీఘ్రమైన ఫలితాలు ఉంటాయి. ఏంటి అంటే కనుక ఇవాళ నాకు కుదిరి నేను 3000 జపం చేశా, రేపు మళ్ళీ సమయం చాలేదని 2000 చేశా, ఇంకో రోజు ఒక 1000 చేశా, అలా కాదు. సాధ్యమైనంత వరకు ఒక నియమిత సంఖ్యలో వెళ్తే మీకు ఇంకా శీఘ్రమైన ఫలితాలు వస్తాయి.
రైట్.
అంటే ఇవాళ నేను 3 మాలలే చేశాను అనుకోండి, రేపు కూడా ఆ 3 మాలలే చేయండి, ప్రయాసం వద్దు.
<laughs>
సో ఖచ్చితంగా 9000 అవటం అనేది కావాలి. అంతేగాని నేను స్పీడ్ స్పీడ్గా సరైన ఉచ్చారణ అంటే వేగంగా ఉచ్చారణ ఉండొచ్చు, వేగంగా అమ్మమ్మమ్మమ్మ అంటే అయిపోతుంది కదా, అలా కాదు.
లేకుండా అయిపోవాలి అయిపోవాలి. <laughs>
చక్కగా ఒక మంద్ర స్థాయిలో వెళ్ళారనుకోండి చాలా చక్కగా అమ్మవారు పలుకుతుంది, లక్ష్మీదేవి చాలా తేలిగ్గా పలుకుతుంది, మనం వినియోగించుకోవాలి అంతవరకు. సో మంత్రం అనేది ఏంటంటే మొదట చాలా వరకు చాలామందికి తెలిసిన మంత్రమే ఉంటుంది. ఓం హ్రీం శ్రీం హ్రీం కమలే కమలాయే ప్రసీద ప్రసీద, ఇక్కడ దాకా చాలామందికి తెలుస్తుంది మంత్రం. కానీ ఇక్కడి నుంచి ఏంటంటే మమ గృహే ఆగచ్చ ఆగచ్చ మహాలక్ష్మియే నమః.
ఓకే.
ఓం శ్రీం హ్రీం శ్రీం
ఓం హ్రీం శ్రీం హ్రీం.
ఓకే, ఓం హ్రీం శ్రీం కమలే కమలాలయే
కమలే కమలాలయే ప్రసీద ప్రసీద మమ గృహే ఆగచ్చ ఆగచ్చ మహాలక్ష్మి నమః.
ప్రసీద ప్రసీద మమ గృహే ఆగచ్చ ఆగచ్చ మహాలక్ష్మే నమః. రైట్.
ఓకే.
ఇది ఆ రకంగా చేసుకుంటే మనకి ఇది ఎప్పుడు సరే ఇందాక చెప్పాను 9000, అది ఎన్ని రోజులు అనేది మీ ఇష్టం.
అయితే ఈ పేపర్ పెట్టమన్నారు కదా మీరు, బియ్యం మీద వేసి పేపర్ పెట్టమన్నారు, అలా అలా ఉంచు.
అది ఎప్పుడు అలా ఉంచేయటం, ఎన్ని రోజులు జపం ఉంటే అన్ని రోజులు అయిపోయాక అప్పుడు ఈ పేపర్ని మీరు పర్సులో పెట్టుకుంటారు, మీరు డబ్బు పెట్టుకుంటారు, లేదా అలాగే ఎప్పుడు కూడా ఆ లక్ష్మీదేవి దగ్గర పెట్టేసుకుంటారు, అది మీ ఇష్టం. అది కానీ ఉపయోగపడుతుంది. అది ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు మనం ఎన్ని జపం చేస్తామో కొద్దిగా నీళ్ళు పక్కన వదిలేసేసి మెయిన్ మీ సంకల్పం ఏముందో అది చెప్పుకోండి. అంటే ఆర్థిక విషయాల్లో మీ అంటే ఉదాహరణకి సపోజ్ ఒకరికి బయట నుంచి రావాల్సిన ధనం ఉంది, ఆ ధనమే సంకల్పం చెప్పుకొని వదిలేయండి. అంటే ఇక్కడ ఏంటంటే ఆర్థిక విషయాల్లో ఎలాంటి ఇబ్బందులున్నా తొలగించడానికి ఇది, పైగా మన గుణంతో కూడిన లక్ష్మి మనకు లభించడానికి మనం చెప్తున్నాం ఇవాళ చెప్పే అది అనమాట.
రైట్ రైట్. అయితే శుక్రవారం ఎప్పుడు మొదలు పెట్టమంటారు దీన్ని?
అంటే అమావాస్య గడియలు సాయంకాలం నుంచి ఉన్నాయి కాబట్టి సాయంకాలం నుంచి ఏదో ఒక సమయంలో మనం బిగిన్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా బిగిన్ చేసుకోవచ్చు.
ప్రదోష సమయంలో అయినా మొదలు పెట్టుకోవచ్చా? రైట్.
సో ఇంకా రాత్రి ఎప్పుడు ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళ రాత్రి 12 దాకా శుభ్రంగా చేసుకోవచ్చు.
ప్రదోష సమయం నుంచి ఇంకా రాత్రి ఎప్పటి వరకు అయినా చేసుకోవచ్చు.
అదే దీపావళి రోజు అయితే అర్ధరాత్రి 12 కూడా చెప్తాము. సో దానికి ఒక ముహూర్తం ఉంటుంది కాబట్టి, కానీ ఇవాళ మటుకు సాధ్యమైనంత వరకు అర్ధరాత్రి 12 లోపు చేస్తేనే మంచిది.
Right, beautiful.
ఆ రకంగా చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
Right right.
ఇక ఒకవేళ ఇదే పద్ధతిలో మనం ఏదైనా స్విచ్ వర్డ్ లాగా అనుకుంటే కనుక diamond love, Love అది ఆ రకంగా చేసినట్టు
వినాలి, చదువుకోవాలి అనుకుంటే diamond love. Wow, <laughs> yes, we love diamonds, కానీ డైమండే మనం లవ్ చేయాలి. ఇక్కడ డైమండ్ లక్ష్మీదేవి, <laughs> Lakshmi.
అన్నట్టుగా అంతేగా. డైమండ్ అంటే శుక్రుడు, శుక్రుడు అంటే లక్ష్మి, అంతే. Right
Right, diamond love, diamond love అని కూడా అనుకోవచ్చు.
రైట్.
రైట్.
అయితే మరి ప్రసాదం ఏమైనా పెట్టాలా అనేది కూడా చాలామందికి ఉంటుంది. దీనికి ఏమి పెద్ద ప్రసాదం ఏం అవసరం లేదు, పటిక బెల్లం చిప్స్ పెడితే చాలు.
ప్రతిరోజు కూడా
పటిక బెల్లం చిప్స్ ఒక 100 గ్రాములు కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, మొత్తం మనం జపం అయ్యేంత వరకు సరిపోతాయి.
సరే. రైట్ రైట్.
ఈజీ, తేలిగ్గా చేసుకుంటే ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా శ్రేష్టమైన లక్ష్మి లభిస్తుంది.
బ్యూటిఫుల్ సార్, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు.
అది.
అయితే మరుసటి రోజు అంటే శనివారం సూర్యోదయానికి అమావాస్య ఉంది. శని అమావాస్యగా పరిగణించేటటువంటి ఈ అమావాస్య వైశిష్ట్యం గురించి